కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదిహేడు వచనములు వరకు యహోవా దేవా నేను నీ సరణుజొచ్చిన్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడను లేకపోగా వారు వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకున నిమ్మునా ప్రాణమును నేలకు అణగద్రొక్క నిమ్మున అతిశయాస్పదమును మంటిపాలు చేయనిము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి నీగదా సలా యహోవా కోపము తెచ్చుకుని లెమ్మునా విరోధుల ఆగ్రహము ననచుటకై లెమ్మునన్ను ఆదుకునుటకై మేల్కునుము న్యాయవిధిని నీవు నియమించియున్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకునునప్పుడు వారికి పైగా పరమందు ఆశీనుడవు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చెడుతనము మాన్పుము గలవారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు కేడమును కేడెమును మోయువాడైయున్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరచియున్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనటకువాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతుచేసియుడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయేను వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వచ్చును వాడు యోచించిన బలాత్కారమో వాని నడినెత్తిమీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదన సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించెదను కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదిహేడు వచనములు వరకు